తెలంగాణలోని పాఠశాలలు, జూనియర్ కాలేజీల బంద్కు వామపక్ష విద్యార్థి సంఘాలు పిలుపునిచ్చాయి. దీంతో ఇవాళ రాష్ట్రంలోని అన్ని విద్యా సంస్థలు బంద్ కానున్నాయి. ప్రభుత్వ విద్యా సంస్థల్లో నెలకొన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించడంతో పాటు ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేస్తూ ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు, ఏఐడిఎస్, అలాగే ఏఐఎస్బి, ఏఐఎఫ్ఎస్, ఏఐపిఎస్యు విద్యార్థి సంఘాలు బంద్ను పాటించబోతున్నాయి. ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఖాళీ పోస్టుల భర్తీ, మధ్యాహ్న భోజన పథకం విస్తరణ, స్కాలర్షిప్ విడుదల వంటి పలు డిమాండ్స్తో విద్యార్థి సంఘాల నేతలు ఆందోళన బాట పట్టబోతున్నారు. ఇక ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని విద్యా సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే ఖాళీగా ఉన్న టీచర్, ఎంఈఓ, డిఈఓ పోస్టుల భర్తీ చేయాలని, ఇంటర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని కోరుతున్నారు. ఇక పెండింగ్ స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అద్దె భవనాల్లో నడుస్తున్న వసతి గృహాలకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాయి విద్యా సంస్థలు. విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు విద్యా సంస్థలు తెలంగాణలో బంద్ కాబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి Breaking News చూస్తూ ఉన్నాం. ఈ రోజు తెలంగాణలో విద్యా సంస్థలు మూతపడుతున్నాయి. బంద్కు పిలుపునిచ్చింది విద్యార్థి సంఘాలు కూడాను. అలాగే వసతి గృహాలు ఏవైతే అద్దె భవనాలు నడుస్తున్న వసతి గృహాలకు సొంత భవనాలు కూడా నిర్మించాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు.